Ajith ఈ రోజుల్లో సినిమా ఇండస్ట్రీకి లీకుల బెడద, పైరసీ పెనుభూతాలుగా మారాయి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఏదో రకంగా మూవీ ఇంటర్నెట్లోకి వచ్చేస్తుంది. ఆన్లైన్లో సినిమాను లీక్ చేయకూడదని చిత్రబృందం కోర్టుకు వెళ్లినా కొత్త సినిమాల లీకేజ్లు యథేచ్ఛగా సాగుతున్నాయి. తక్కువ బడ్జెట్తో తీసే సినిమాలు కాస్త లేట్గా ఇంటర్నెట్లోకి వస్తున్నా పెద్ద హీరోల సినిమాలు మాత్రం రిలీజైన కొద్ది గంటలలోనే ఇంటర్నెట్లోకి వస్తుండడం అందరికీ షాకింగ్గా మారింది. ఇలా లీక్ కావడం వలన కోట్లు పెట్టుబడి పెట్టి సినిమాలు తీసే సంస్థలు వసూళ్ల పరంగా అనేక సమస్యలని ఎదుర్కొంటున్నారు. తాజాగా అజిత్ నటించిన Good Bad Ugly సినిమా విడుదలైన 8 గంటల్లోనే ఇంటర్నెట్లోకి వచ్చేసింది. HD ప్రింట్తో వివిధ వెబ్సైట్స్లో అజిత్ మూవీ లీక్ కావడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇది విన్న అజిత్ చిత్ర బృందం కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తుంది. తమిళ్ రాకర్స్ మాత్రమే కాకుండా వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ పేజీల్లో కూడా సినిమాకు సంబంధించిన లింక్ షేర్ కావడంతో ఇది అందరికీ చేరుతుంది. దీనిపై అజిత్ అభిమానులు కూడా చాలా ఆగ్రహంగా ఉన్నారు. దయచేసి పైరసీని ప్రోత్సహించవద్దు, థియేటర్స్లోనే వెళ్లి సినిమా చూడాలని కోరుతున్నారు. ఇక 280 కోట్ల బడ్జెట్తో రూపొందిన Good Bad Ugly సినిమాకు Adhik Ravichandran దర్శకత్వం వహించగా Trisha కథానాయికగా నటించింది. ఇందులో ప్రసన్న, రెడిన్ కింగ్స్లీ, యోగి బాబు, ప్రభు, ప్రియా వారియర్, సిమ్రాన్, జాకీ ష్రాఫ్ వంటి వారు ముఖ్య పాత్రలలో కనిపించి సందడి చేశారు. అయితే ఈ చిత్రం హిట్ టాక్ అందుకోలేకపోయింది. అజిత్ క్రేజ్ దృష్ట్యా Good Bad Ugly movie OTT rights, satellite rights, music rights కు కళ్లు చెదిరే బిజినెస్ జరిగింది. Telugu, Tamil, Kannada, Malayalam, rest of India plus overseas కలిపి ప్రపంచవ్యాప్తంగా గుడ్ బ్యాడ్ అగ్లీకి 114 కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్టు ట్రేడ్ పండితులు చెప్పుకొచ్చారు. రోమియోక్చర్స్ తమిళనాడు థియేట్రికల్ రైట్స్ ని, KVN productions Karnataka theatrical rights ని, శ్రీగోకులం మూవీస్ కేరళ థియేట్రికల్ రైట్స్ ని, ప్రత్యంగిరా సినిమాస్ యుఎస్ థియేట్రికల్ రైట్స్ ని భారీ రేటుకు దక్కించుకున్నాయి. అయితే అజిత్ సినిమా లాభాల్లోకి రావాలంటే 115 కోట్ల రూపాయలు షేర్, 230 కోట్ల రూపాయలు గ్రాస్ రాబట్టాల్సి ఉంది.